ఒక్క నిమిషంలో పది వేల షాట్లు, అది కూడా బుల్లెట్లతో కాదు. చైనా తయారు చేసిన ఈ కొత్త మైక్రోవేవ్ గన్ గురించి వింటే మీరు షాక్ అవుతారు. చైనాలోని North West Institute of Nuclear Technology శాస్త్రవేత్తలు ఒక కొత్త హై పవర్ మైక్రోవేవ్ గన్ అభివృద్ధి చేశారు. ఇది మూడు గిగావాట్ల విద్యుత్ శక్తిని ఉపయోగించి ఒక్కో సెకనుకు పది నుండి ముప్పై మైక్రోవేవ్ పల్స్లు పంపగలదు. ఇటీవల పరీక్షల్లో ఇది పది వేలు పూర్తి శక్తి షాట్లు వేసి కూడా ఎటువంటి దెబ్బతినలేదు. ఈ గన్ లక్ష్యం శత్రువుల డ్రోన్లు, క్షిపణులు, శాటిలైట్ల ఎలక్ట్రానిక్స్ ని సాఫ్ట్ కిల్ చేయడం, అంటే పేల్చేయకుండా అవి పనిచేయకుండా చేయడం. ఈ సాంకేతికతలో కొత్తగా ఉపయోగించిన వాక్యూమ్ సీలింగ్ టెక్నాలజీ వల్ల దీని నమ్మకత్వం, దీర్ఘకాలం పనిచేసే సామర్థ్యం పెరిగింది. పరిమాణం కూడా గ్యాట్లింగ్ గన్లా ఉండటంతో మొబైల్ ప్లాట్ఫామ్లపై అమర్చొచ్చు. ఇది యుద్ధభూమిలోకి వస్తే బుల్లెట్లు కాకుండా వేవ్స్తో యుద్ధం జరుగుతుంది. భవిష్యత్తు యుద్ధాల్లో ఇది ఎంతటి ప్రభావం చూపిస్తుందో చూడాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి.